Hi friends, welcome to King of Share Market. Sorry, <laughs> welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. Right, easy సినిమాలో గండా ప్రాజెక్ట్ గురించి మీ అందరికీ తెలుసు. First zero budget movie in the world. So ఈ గండా ప్రాజెక్టుకి కెమెరా వర్క్ గురించి చెప్పాలి. సో ఎప్పుడు నేను ఇది డిస్కస్ చేయలేదు, ఈరోజు మీకు ఓపెన్గా డైరెక్ట్గా డిస్కస్ చేస్తున్నాను. సో కెమెరా వర్క్ తెలుసు, మన ఈసీలో రమణ ఈ కెమెరా ఆపరేటింగ్ ఇవన్నీ చేశారని మీ అందరికీ తెలుసు డిఓపిగా. అయితే దీంట్లో మన గండా ప్రాజెక్టుకి నేను అనుకున్నది ఏంటంటే, ప్లానింగ్ ఏంటి అంటే, ఆ టైంలో అంటే నేను అలా ప్లాన్ చేయబట్టే గండా ప్రాజెక్ట్ బయటకు వచ్చిందనేది ఇప్పటికి కూడా నా ఫీలింగ్ అదే, నా ప్లాన్ అదే, నా ఫీలింగ్ కూడా అదే. ఇప్పుడు అంత సక్సెస్ఫుల్గా బయటికి రావడానికి ఆ ప్లానింగే నాకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. సో నేనేం చేశానంటే, నాతో ఉన్న ఆర్టిస్టులు కావచ్చు, టెక్నీషియన్లు కానీ ఎలా సెలెక్ట్ చేసుకున్నానంటే, ఇంక్లూడింగ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్తో సహా ఆర్టిస్ట్ కమ్ టెక్నీషియన్ ఉండే విధంగా చూసుకున్నాను నేను. అంటే గండాలో మెయిన్ లీడ్ చేసే ఆర్టిస్టులు అంతా టెక్నీషియన్లుగా కూడా ఉంటారు. అలా ప్లాన్ చేసుకోవడం వల్ల ఎప్పుడు నా దగ్గరే ఉంటారు వాళ్ళు. ఎప్పుడైనా ఒక సీన్ మనం చేయలేకపోతున్నాం, కాంబినేషన్ సెట్ అవ్వలేదు అనుకుంటే ఇంకొక సీన్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. కాంబినేషన్ కాస్ట్యూమ్తో సహా అందరూ బ్యాగులో పెట్టుకునేవాళ్ళు. సో అంత ఈజీగా నేను షూట్ చేసుకుంటూ వెళ్ళడానికి రీజన్ వచ్చేసి నా ప్లానింగ్. ఆ ప్లానింగ్లో మా డిఓపి రమణ తను ఏంటి అంటే తనకు ఒక కీలకమైన క్యారెక్టర్ ఇవ్వడం జరిగింది గండాలో, రామస్వామి అనే క్యారెక్టర్ ఇవ్వడం జరిగింది. సో ఇంక్లూడింగ్ రమణ కూడా ఆర్టిస్ట్గా చేస్తూ ఉంటే మరి కెమెరాని ఎవరు ఆపరేట్ చేస్తారు, అవునా కదా? సో ఈ ప్రాబ్లం నేను ఎక్స్పెక్ట్ చేసే అప్పుడు చేయడం ఏం జరిగిందంటే, రమణకు ఓ మాట చెప్పేశాను, రమణ నువ్వు క్యారెక్టర్ చేసేటప్పుడు మన ఆర్టిస్ట్లో మన టెక్నీషియన్లో ఎవరైనా కావచ్చు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆఖరికి షూటింగ్ చూడడానికి వచ్చిన వాళ్ళైనా సరే, సో వాళ్ళకు ఫోకస్ పెట్టించేసి ఇది ఆను ఇది ఆఫ్ అని చెప్పేసి వచ్చేసే, నువ్వు నీ క్యారెక్టర్ నువ్వు చేసుకో అని చెప్పాను. ఈ ప్లానింగ్తో షూట్ స్టార్ట్ అయ్యింది. సో రమణ క్యారెక్టర్ లేనప్పుడు రెగ్యులర్గా తన షూట్ తను చేసుకుంటూ వెళ్తున్నారు. సో దాని తర్వాత రమణ ఉన్నప్పుడు ఏం జరిగేదంటే, మన డైరెక్షన్ డిపార్ట్మెంట్లోనో లేకపోతే సో మన ఆర్టిస్టుల్లోనో ఎవరో ఒకరు వాళ్ళే కెమెరామెన్ అప్పుడు ఆ షాట్లకి. అలా చేసుకుంటూ రమణ కూడా లెంగ్త్ క్యారెక్టర్ చేశాడు. తప్పలేదు మరి, ఏదో కొత్త ప్లానింగ్లో వెళ్ళకపోతే మన సినిమా చేయలేం కదా. అలా ప్లాన్ చేసుకుంటూ ప్లాన్ చేసుకుంటూ దగ్గర దగ్గర గండా సినిమాకి అలాంటి కెమెరామెన్లు అంటే ఎవరో ఒకరు చూడడానికి వచ్చిన వాళ్ళు, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో మన టీము, లేకపోతే మన ఆర్టిస్టులో ఎవరో ఒకరు అలా ఆపరేట్ చేసి అలా షూట్ చేసిన ప్రాసెస్లో ఎంతమంది కెమెరామెన్లు అయ్యారు తెలుసా? దగ్గర దగ్గర 32-33 మంది కెమెరామెన్లతో అది షూట్ జరిగింది. అది ఇది కొన్ని షాకింగ్గా ఉంటాయి మీకు వినడానికి, తప్పలేదు, అలా వెళ్తేనే పని అయింది అది. సో అలా ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాం వెళ్ళాం వెళ్ళాం. So end of the day 38 working డేస్లో ఎక్కడ ఆగలేదు. వర్షం వచ్చినా ఎండలున్నా ఏం చేసినా, దారుణమైన మే నెల ఎండల్లో కూడా విపరీతంగా ఒక లోయలో బాగా బండరాళ్ళ మధ్య, నాకు తెలుసు ఇప్పటికి గుర్తుంది నాకు, నేను, రమణ, శ్రీను, జై, సో రామకృష్ణ, ఎంతమంది ఉన్నారు. సో మొత్తం టీములంతా మనమంతా మన వాళ్ళంతా కలిసి ఆ షూట్ అంతమంది సపోర్ట్ చేయకపోతే ఖచ్చితంగా గండా అయ్యేది కాదు కన్ఫర్మ్గా. ఎక్కడెక్కడ ఉన్నారో తెలియదు కానీ నాకు చాలామంది నా కమ్యూనికేషన్లో కూడా లేరు. సో ఎక్కడ ఉన్నా అందరూ బాగుండాలి, అందరం హ్యాపీగా ఉండాలి. దాని తర్వాత మధ్య మధ్యలో వచ్చిపోయే ఆర్టిస్టులు, టెక్నీషియన్లు కావచ్చు, మా వెంకీ లంకాలు కావచ్చు, సో వీళ్ళందరూ ఎవరు నా కమ్యూనికేషన్లో లేరు. సో ఇక్కడ ఈసీలో ఎలా ఉంటుందంటే కొత్త నీరు వస్తుంటుంది, పాత నీరు పోతుంటుంది. కొన్ని వేల మంది ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ట్రావెల్ అవుతూనే ఉంటారు, వచ్చే వాళ్ళు వస్తుంటారు, పోయే వాళ్ళు పోతూనే ఉంటారు, ప్రాజెక్టులు అవుతూనే ఉంటాయి. సో కొందరు ఇండస్ట్రీలో నాకు తెలిసినంత వరకు బాగా కొందరు సెటిల్ అయ్యారని చెప్పేసి విన్నాను నేను. మా సతీష్ కావచ్చు, దిల్రాజు ప్రొడక్షన్లో పర్మనెంట్గా సెటిల్ అయిపోయాడు. కొందరు టీం తీసుకొని ఏకంగా ఒక పెద్ద టీంనే తను ప్లాన్ చేసుకుంటూ వెళ్తున్నాడు. సో అప్పుడప్పుడు నాకు ఇండస్ట్రీలో కలుస్తూ ఉంటారు, ఎక్కడ ఏ ప్రొడక్షన్కి వెళ్ళినా కూడా వస్తుంటారు అనమాట, సార్ అని చెప్పేసి. ఎవరా అని చూస్తే మన వాళ్ళే. సో ఎక్కడెక్కడో మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోయి ఉన్నారు. చాలా హ్యాపీ. ఈసీ నేను స్టార్ట్ చేసిన తర్వాత సినిమా ఇండస్ట్రీలో ప్రతి ప్రొడక్షన్లోనూ మన ఈసీ మెంబర్స్ ఉన్నారు. అదొక్కటి చాలు నాకు, చాలా హ్యాపీ. సో గండా ప్రాజెక్టే కాదు, సో ఇలాంటి ప్రాజెక్టులు కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ నేను ఆగట్లేదు. సో గండా రిలీజ్ అయిపోయిన తర్వాత కంటిన్యూగా క్రేజీ సీఎం కావచ్చు, దాని తర్వాత గుండు బాస్ కావచ్చు, సో దాని తర్వాత బండ్లా ప్రాజెక్ట్ కావచ్చు. సో ఇవన్నీ కంటిన్యూగా షూట్స్ చేసుకుంటూ వెళ్తూనే ఉన్నాము నాన్ స్టాప్గా. సో మీ అందరికీ తెలుసు, షెడ్యూల్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ వెళ్తూనే ఉన్నాం. సో ఎనీహౌ జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఇక ఇప్పట్లో సినిమాలు ఆగవు, కంటిన్యూగా చేసుకుంటూ వెళ్తూనే ఉంటాం. నేను చెప్పేది ఒకటే, ఒక కామన్ టెక్నీషియన్, ఒక కామన్ మ్యాన్ తలుచుకుంటే సినిమా ఇండస్ట్రీలో ఒక డైరెక్టర్గా ఎదగచ్చు, ఒక ఆర్టిస్ట్గా ఎదగచ్చు, మీరు బడ్జెట్ లేకుండా సినిమా చేయొచ్చు. ఇంత కాన్ఫిడెంట్ ఇచ్చింది గండా. సో గండా విషయంలో చాలామంది అట్లా అనుకోవడం తప్పేం కాదులే, కానీ అంటే ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, ఎవ్వరూ ఎప్పుడూ లైఫ్లో చేయలేని ఒక పని మనం చేస్తూ ఉంటే అదందరికీ షాకింగ్గానే ఉంటుంది. ఇది కాదు, ఇది కానే కాదు, ఎవడి వల్ల కాదు అంటుంటారు. అలాంటిది మనం ప్రూవ్ చేసామంటే అందరూ షాకింగ్లో ఉంటారు. అలాంటిదే గండా ప్రాజెక్ట్ జరిగింది. ఏకంగా ఆర్జీవిని కూడా ఏకంగా తీసుకొచ్చేసి, అంటే మనము డెన్కి వెళ్ళిపోయి ఇంటర్వ్యూ చేసేంత వరకు తీసుకెళ్ళిందంటే నిజంగా సూపర్ సక్సెస్ అని నేను అనుకుంటూ ఉన్నాను. సో మీరు ఎన్నో లోపాలు చూడొచ్చు, ఎన్నో మనం రేపు రిలీజ్ అయినప్పుడు ఎన్నో ప్లస్లు చూడొచ్చు, ఎన్నో మైనస్లు చూడొచ్చు. వాటికి అతీతంగా జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో మనము సినిమా చేసి థియేటర్లో కూర్చోబెట్టామా లేదా, సో మనం జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమా చెయ్యొచ్చు అని చెప్పింది గండ.
ఓకేనా? సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ డిస్కషన్స్ అన్నీ నేను నాకు గుర్తొచ్చినవన్నీ మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. గండ అనేది నా లైఫ్లో, సో నా టోటల్ ఈసీ ఫ్యామిలీ లైఫ్లో, ఈసీ బ్రాండ్లో ఒక వజ్రం లాంటిది. సో అలాంటి వజ్రాన్ని మకర సంక్రాంతి రోజు, సంక్రాంతి పండుగ రోజు గండా ప్రాజెక్ట్ని రిలీజ్ చేయబోతున్నాం. So thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.